Rangapuram అనే చిన్న గ్రామం ఉంది. ఆ గ్రామంలో రామయ్య అనే రైతు ఉన్నాడు. రామయ్య తన చిన్నతనం నుండి వ్యవసాయం పట్ల ఆసక్తితో వ్యవసాయం చేసేవాడు. రామయ్య తన ముప్పై ఎకరాల పొలంలో వరి, జొన్న, మొక్కజొన్న, వేరుశెనగ, కంది, పెసలు, మిర్చి, ప్రత్తి ఇలా చాలా రకాలైన పంటలు పండించేవాడు. అతను పండించిన పంటలన్నీ ఆ ఊరిలో ఉన్న ఇద్దరు ముగ్గురు వ్యాపారస్తులను సంప్రదించి అమ్ముకునేవాడు. వ్యాపారస్తులు ఎంత ధర ఇస్తే ఆ ధరకే అమ్ముకునేవాడు. ఒకసారి వంద క్వింటాల ప్రత్తి రామయ్య పండించాడు. తను అనుకున్న దానికన్నా చాలా తక్కువ ధరకు ప్రత్తిని అడిగారు వ్యాపారస్తులు. అంత తక్కువ ధరకు అమ్మడం ఇష్టం లేక ప్రత్తినంతా తన ఇంట్లోనే భద్రపరిచాడు రామయ్య. మంచి రేటు వచ్చినప్పుడు అమ్ముకుందామనుకున్నాడు. ఒక సంవత్సరం గడిచిపోయింది, రెండో సంవత్సరం గడిచిపోయింది. అయినా తనకు గిట్టుబాటు ధర లభించలేదు. చివరకు మూడవ సంవత్సరం చాలా తక్కువ ధరకు తన ప్రత్తిని అమ్ముకున్నాడు రామయ్య. కేవలం ఆ ఊరిలో ఉన్న ముగ్గురు వ్యాపారస్తులపైనే ఆధారపడడంతో రామయ్యకు ఇలాంటి పరిస్థితి ఏర్పడింది. రామయ్య లాంటి వారి కోసం ఇప్పుడు బేరం యాప్ వచ్చేసింది. బేరం యాప్లో రెండు తెలుగు రాష్ట్రాలలో కొన్ని వేల మంది వ్యాపారస్తులు కొనడానికి సిద్ధంగా ఉన్నారు. రైతన్నలు పంటలు పండించడం ఎంత ముఖ్యమో మార్కెట్ అవకాశాలు కూడా అంతే ముఖ్యం. మార్కెట్ అవకాశాల కోసం బేరం యాప్ గూగుల్ ప్లే స్టోర్లో సిద్ధంగా ఉంది. బేరం యాప్ను డౌన్లోడ్ చేసుకుని మీరు పండించిన పంటలను, వ్యవసాయ పనిముట్లను, వ్యవసాయానికి సంబంధించిన ఏదైనా సరే బేరం యాప్లో అమ్మకానికి ఉంచి సులభంగా అమ్ముకోండి. కేవలం అమ్ముకోవడమే కాదు, వ్యవసాయ పనిముట్లు ఏవైనా సరే అద్దెకు కూడా ఇచ్చుకోవచ్చు. సులభతర అమ్మకం, కొనుగోలుతో లాభసాటి వ్యవసాయాన్ని కొనసాగించండి. ఇప్పుడే బేరం యాప్ను డౌన్లోడ్ చేసుకుని అమ్మకాలను ప్రారంభించండి.